మ్యాప్ ఎంత పని చేసే నారాయణ, మ్యాప్ ఎంత పని చేసే నారాయణ, గూగుల్ మ్యాప్ ఎంత పని చేసే నారాయణ సత్యనారాయణ. గూగుల్ మ్యాప్ ఏంది పని చేసుడు ఏంది అనుకుంటుర్రా? ఇగో గా కారు గట్ల పార్కింగ్ చేసుడు గా గూగుల్ మ్యాప్ చేసిన పనే. గందుకే గా పాట పాడుతున్నా. మనం ఏడికన్నా పోవాలంటే తెలియని చోట్లకు ఎట్లా గూగుల్ మ్యాప్ పెట్టుకునే పోతాం. కొన్ని కొన్ని సార్లు సందులలోకి తీసుకుపోతుంది, ఇంకొన్నిసార్లు బిల్డింగ్ చుట్టూ తిప్పిస్తుంది, ఇంకోసారి డెడ్ ఎండ్లో పోయి ఆపిస్తుంది. ఎక్కడ పోవాలన్నా కూడా అర్థం కాదు. ఇక కొత్త జాగాలకు పోయి గూగుల్ మ్యాప్ ఆన్ చేసినామంటే కోతికి తిక్కలేసినట్టే ఉంటుంది మన సంగతి. గట్లనే ఒక ఆయన ఉత్తరప్రదేశ్లోని మహారాజ్గంజ్ జిల్లాల గూగుల్ మ్యాప్ చూసుకుంటా సాక్కా కార్లో పోతున్నాడు. ఫరెందార్లోని గోరఖ్పూరు సొనౌలి జాతీయ రహదారిపై నిర్మాణంలో ఉన్న గీ ఫ్లైఓవర్ చూసి వరక్కిది కంప్లీట్ కాలేదని చెప్పేసి సడన్గా బ్రేక్ కొడితే అక్కడిదక్కడనే గిట్లా స్టైల్గా పార్క్ అయ్యింది గీ కారు. ఫ్లైఓవర్ చూస్తేనేమో ఇంకా కంప్లీట్ కాలేదు. మరి ఈ మ్యాప్కు ఏమైనా తిక్కలేసిందా ఎట్లా? గిట్లా రూట్ చూపిస్తే ఏడుకోయి చావాలి మనిషి. అసలు గిన్ల తప్పెవరిది? గూగుల్ మ్యాప్ వాళ్ళదా, రోడ్ వేయనోళ్ళదా, లేకపోతే కారు నడిపేట ఆయనదా? మొన్న కూడా కేరళలో ఒక ఆయన గిట్లే మ్యాప్ పెట్టుకొని పోతే డైరెక్ట్ నీళ్లున్న చెర్లకే తీసుకుపోయింది. ఇక ఇండియాలో గూగుల్ మ్యాప్ నమ్ముకుంటే జర కష్టమే ఉన్నది. ఇక ఎవరన్నా అరుసుకొని జర బాట ఎట్లుందో కనుక్కొని పోవాలని చెప్పేసి అంటున్నారు ఈ విషయం ఎరికైనా పబ్లిక్.